జగిత్యాల జిల్లా రాయికల్ ప్రాథమిక సహకార సంఘంలో రైతు బంధు మరియు ప్రత్యేక జనరల్ బాడీ సమావేశాన్ని చైర్మన్ ఏనుగు మల్లారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా వ్యవసాయ అధికారి B Vani, senior inspector M Swapna హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా వ్యవసాయ అధికారి మాట్లాడుతూ రైతులకు ప్రభుత్వం నుండే వచ్చే రైతు బంధు బదులుగా రైతు భరోసా కార్యక్రమాన్ని గురించి రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో PACS vice chairman Bethi Mohan Reddy, directors Kurmaramu, Kairam Ramana, Kollanarayana, Paradugu Narasimha Reddy, Gunda Naresh, Bethi Lakshmi, Mandala Vasantha, Boda Bhumarajam, C E O Elgiti Ravikumar, incharge C E O Jagadish మరియు సంఘ సిబ్బంది, సభ్య రైతులు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. ఆ, దా రైతు బంధు పేరు కాస్త రైతు భరోసాగా మార్చడం జరిగింది. అయితే ఆ, ఇప్పటి వరకు ఉన్న రైతు బంధు గైడ్ లైన్స్ అవి అన్నమాట కొన్ని మార్పులు చేర్పులు చేయాలని ప్రభుత్వం నిర్ణయించారు. ఆ, ఏమి నిబంధనలు ఆ, రూపొందించే ముందే, అంటే ఇప్పుడు ఆ, ఒక నిబంధనలు అనేవి ఫస్ట్ రూపొందించి మాకు మాకు ఇచ్చేసి ఈ విధంగా చేయండి అని అంటారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ, మాకు పైనుంచే అంటే అగ్రికల్చర్ మినిస్టర్ గారు, ఆ, వారు ప్లస్ కమిషనర్ గారు వీళ్ళంతా అనమాట రైతుల అభిప్రాయం తీసుకోండి, ప్రతి ఒక్క రైతు అభిప్రాయం తీసుకోండి, ఈ విధి విధానాలు అనేవి రైతు భరోసాక మనం ఎన్ని ఎన్ని ఎకరాలకి ఇవ్వాలి, ఆ, సాగు భూమికి ఇవ్వాలా, లేకపోతే పెద్ద రైతులు ఉంటారు, కొంతమంది చిన్న రైతులు ఉంటారు, అట్లా అందరికీ లాభం చేకూరేలాగా, రైతులకి మాత్రమే లాభం చేకూరేలాగా, అది కూడా సాగు భూమికి మాత్రమే ఆ, ఇచ్చేలాగా రైతుల యొక్క అభిప్రాయం తీసుకోమని ఈ స్పెషల్గా ఈ మన ఈ జనరల్ బాడీని కండక్ట్ చేసి ప్రతి ఒక్క రైతు అభిప్రాయాన్ని ఇక్కడ మేము నమోదు చేసి అది గవర్నమెంట్కి నివేదించాలి అనేసి చెప్పారు. మీకు లాస్ట్ టూ డేస్ నుంచి కూడా మేము చేస్తున్నాము, మీకు ఐడియా ఉంది, ఆ, పేపర్లో కూడా చూస్తూ ఉండొచ్చు. ఆ, అన్ని చోట్ల అనమాట, ఒక్క మన జగిత్యాలే కాదు, తెలంగాణ స్టేట్ మొత్తం ఈ విధంగా ప్రతి సహకార సంఘంలో కూడా ఆ, ఒక స్పెషల్ ఆఫీసర్స్ని అపాయింట్ చేసి ప్రతి ఒక్క రైతు సహకార సంఘం అంటే ఆ, దాంట్లో ఉన్న పద్దెనిమిది, ఇప్పుడు మీరు కొంతమంది వచ్చి ఉండొచ్చు, బట్ మన సంఘం తరపున మీరు తీర్మానం చేస్తుంటే ఆ సంఘంలో ఉన్న సభ్యులందరూ తీర్మానం చేసినట్టే అన్నమాట. ఆ విధంగా అంటే సుమారు ఒక మన సంఘం కింద ఒక రెండు వేల మంది మెంబర్స్ ఉంటే ఆ రెండు వేల మంది మెంబర్స్ యొక్క ఒపీనియన్గా పరిగణించాల్సి వస్తుంది. ఆ విధంగా మనము ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటూ మీ యొక్క అభిప్రాయాలను తీసుకుని ఇక్కడ రిజిస్టర్లో మేము నోట్ చేసుకుంటాము. నోట్ చేసుకుని మీ సంతకాలతో మేము పైకి పంపించడం జరుగుతుంది. ఆ, ఇది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఆ, దీంట్లో మనకి ఆ, ఒక్కొక్క కొన్ని గ్రామాలకు అనమాట ఇన్ఛార్జీలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఆ, నన్ను స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేశారు.